దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితంగాను ఆరోగ్యంగాను ఉన్నారని నేను భావిస్తున్నాను. మీరు అందించేటువంటి ప్రతి ప్రార్థన విన్నపము నిమిత్తమై దేవునికి కృతజ్ఞతాస్తుతులు అల్లి మీరు చెందించేటువంటి అందించేటువంటి ఆ ఆనందం నిమిత్తమై కూడా మేము ప్రతి కామెంట్ని కామెంట్ సెక్షన్లో క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాం. కాబట్టి దేవుడు మీ అవసరతలన్నిటిని తీర్చి మిమ్మల్ని ఉన్నత స్థితిలో నిలిపి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. మరి ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానాంశము నిమిత్తమై మనము ప్రవక్త అయినటువంటి యెషయా రాసినటువంటి గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుతున్నాను. దయచేసి ఆలకించండి. ఎవని మనస్సు నీ మీద ఆనుకునునో వానిని నీవు పూర్ణ శాంతి గల వానిగా కాపాడుదువు. ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. యెహోవా యెహోవాయే నిత్యాశ్రయ దుర్గము, యుగ యుగములకు యెహోవాను నమ్ముకొనుడి. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవునిని సొంత రక్షకుడుగా అంగీకరించిన తర్వాత, దేవునిని నిజ రక్షకునుగా జీవితంలోకి ఆహ్వానించిన తర్వాత, ఈయన మాత్రమే నిజమైనటువంటి దేవుడు, ఈయన మాత్రమే లోక రక్షకుడు అని క్రైస్తవుడు భావించిన తర్వాత, ఎవని మనస్సు దేవుని మీదైతే ఆనుకుంటుందో, ఎవడైతే దేవుని సహాయము కోసం కనిపెట్టుకుని ఉంటాడో వానిని ఆయన పూర్ణ శాంతి గల వానిగా కాపాడుతాడు. కాపాడేదే కాకుండా ఆయన ఏం చేస్తాడంటే ఐదో వచనంలో, ఆయన ఉన్నత స్థల నివాసులను ఎత్తైన దుర్గముగా దిగగొట్టు దిగగొట్టువాడు. చూడండి, యెహోవా దేవునికి ఉన్నటువంటి క్వాలిటీస్ని ఇక్కడ యెషయా భక్తుడు ఏం చేస్తున్నాడు అని అంటే లెక్కిస్తూ వస్తున్నాడు. ఎవరైతే దేవుని మీద ఆనుకుని ఉంటారో ఆయన వారిని పూర్ణ శాంతి గల వాని వాణ్ణిగా కాపాడమే కాకుండా ఉన్నత స్థలములో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో, అంటే ఎత్తైన స్థలములలో నివసించదలిసినటువంటి వారు, దేవుడు మమ్మల్ని హెచ్చు స్థాయిలో ఉంచాలని ఆశపడినటువంటి వాళ్ళని ఇదిగో ఎత్తైన దుర్గమున దిగగొట్టువాడు ఆయన. ఆయన వారిని పడగొట్టెను, నేలకు వారిని పడగొట్టెను, ఆయన ధూళిలో దాన్ని కలిపి ఉన్నాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వచనాలన్నిటికీ అర్థం ఏంటి అంటే, పాపం మనలో ప్రవేశించినప్పుడు, శాపం మనల్ని పట్టినప్పుడు, దేవుడు కొన్ని కొన్ని సందర్భాల్లో మన అతిక్రమ పరిస్థితులను బట్టి మనల్ని దీనస్థితికి అప్పచెప్పుతాడు. అంటే డబ్బు విలువ విలువ తెలియ తెలియడానికి, సమయం విలువ తెలియడానికి, మనుషుల విలువ తెలియడానికి, పరిస్థితుల విలువ తెలియడానికి సమయం పోతే తిరిగి రాదు అని మనం గ్రహించాలి.
ఇదిగో ఒక ఆశీర్వాదాన్ని మనం పొందుకోవాలంటే దానికి సంబంధించినటువంటి అర్హత మన జీవితంలో ఎలాగైతే మనం సంపాదించుకోవాలో, ఇదిగో ఆ రకమైనటువంటి ఆశీర్వాదాన్ని మనము దానిని ఆ ఆశీర్వాదాన్ని పొందుకుంటూ కూడా అనేక మందికి ఇదిగో దేవుడు మన జీవితంలో చేసిన కార్యం ఎలాంటిది, మనం ఎలా లోబడి ఉంటే దేవుడు కార్యం చేస్తాడు అనేటువంటి విషయాన్ని గనుక మనం అనేక మందితో వ్యక్తపరిచినట్లయితే, అనేక మందితో మనం తెలియపరిచినట్లయితే అది ఒక సాక్ష్య రూపకంగా మారుతూ అనేక మంది క్రీస్తు దగ్గరికి రావడానికి అవకాశం అవుతుంది. అందుకనే దేవుడు ఏమంటాడు అని అంటే, నేను ఎలాగైతే నివసించానో ఈ భూమి మీద, నేను ఎలాగైతే ఏ మార్గములో అయితే నడిచానో అదే మార్గములు మీకు నేర్పుతున్నానని శిష్యులతో అంటాడు. ఈ దినాన మనకు కలిగినటువంటి దైనందినటువంటి జీవితంలో కూడా మనకు ఎదురవుతున్నటువంటి పరిస్థితుల విషయంలో కూడా మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, మన మనసు లోకం మీద ఆనుకుంటే, మన మనస్సు మనుషుల మీద ఆనుకుంటే, మన మనస్సు పరిస్థితుల మీద ఆనుకుంటే పడిపోవడమే కాకుండా దీన స్థితిలోకి మనం దిగజారిపోవడం ఉంటుంది, దరిద్ర స్థితిలోకి మనం వెళ్ళిపోవడం ఉంటుంది. కానీ ఎవని ఎవని మనసు అయితే దేవుని మీద ఆనుకుంటుందో, ఎవని మనస్సు అయితే దేవుని వైపు చూస్తుందో, ఎవని హృదయం అయితే దేవుని సహాయము కోసము ఆరాటపడి ఉంటుందో వానిని పూర్ణ శాంతి గల వానిగా ఆయన కాపాడే దేవుడు. చూడండి, యేసుక్రీస్తు ప్రభు వారు ఒక మాట అంటాడు, ప్రయాసపడి భారము మోయువారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని. విశ్రాంతి అంటే రెస్ట్ కాదండి. ఆ విశ్రాంతిలో అనేక ఆశీర్వాదాలు ఉన్నాయి. నువ్వు దేనికోసమైతే తపన పడుతున్నావో, ఏదైతే నీ జీవితంలో కావాలని ఆశపడుతున్నావో దానికంటే మించినటువంటి ఆశీర్వాదము దేవుడు నీకు ఇచ్చేటువంటి విశ్రాంతిలో నీవు పొందుకోగలుగుతావు. నీవు దేవుని మీద ఆనుకున్నప్పుడు, దేవునిని రీచ్ అయినప్పుడు, దేవునితో ఇదిగో నీవు సహవాసము చేసినప్పుడు నీ మనస్సులో పూర్ణ శాంతి, నీ జీవితంలో పరిపూర్ణమైనటువంటి విశ్రాంతి. ఏ మనుషులు కూడా ఇదిగో నిన్ను దిగజార్చేటువంటి మాటలు మాటలే మాటలాడలేనటువంటి స్థితిలో దేవుడు నిన్ను నిలబెడతాడు. ఇదిగో నీవు ఆయనను నమ్ముకొని ఉన్నావు గనుక, ఆయన మీద ఆధారపడ్డావు గనుక, ఆయన సహాయము కోసం, ఆయన అనుగ్రహించేటువంటి శాంతి కోసము నీవు ఆయన్ని రీచ్ అయ్యవు, అప్రోచ్ అయ్యవు గనుక నీవు కదల్చబడవు. నీవు ఒక ఎత్తైన స్థలములో ఉండేటువంటి వాడవు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మీద ఆధారపడడం మనం నేర్చుకోవాలి. మనల్ని భూమి మీదకి పంపించేటువంటి దేవునినే మనము సహాయం అడిగేటువంటి వారముగా మారాలి. ఎందుకంటే మనుషులలాగా దేవుడు మాట ఇచ్చి తప్పేటువంటి దేవుడు కాదు. దేవుడు మాట ఇచ్చాడు అంటే దాన్ని నెరవేర్చడానికి మనకన్నా ఎక్కువగా ఆరాటపడేవాడు ఆయనే. మన జీవితంలో కార్యము తలపెట్టడానికి మనము ఉన్నటువంటి ఆ చీకటి అంధకార పరిస్థితుల నుండి మనల్ని బయటికి తీసుకొచ్చి ఉన్నత స్థలాల్లో మనల్ని నిలబెట్టాలని ఆశపడేటువంటి దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు.
ప్రియ సహోదరి సహోదరులారా, మన మనసు దేవుని మీద ఆనుకున్నప్పుడు, మనము సంపూర్ణముగా దేవునితో ఐక్యము కలిగి జీవించినప్పుడు, సమాధానము కలిగి జీవించినప్పుడు, దేవునితో మనము దేవుని సహాయము మనం పొందుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు దేవుడు ఖచ్చితంగా కార్యం చేస్తాడు. దేవుడు ఖచ్చితంగా మన జీవితాల్లో కార్యం చేస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఒకవేళ మనశ్శాంతి లేక ఎటు తోచనటువంటి స్థితిలో, ఏం చేయాలో తెలియనటువంటి స్థితిలో, నలిగిపోయినటువంటి స్థితిలో కనుక నీవు ఉన్నట్లయితే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనం ఎవని మీద ఆనుకుని ఉన్నామో ఆయన వైపు చూసినట్లయితే, ఏ దేవుని వాక్యం మీద ఆధారపడ్డామో, ఏ దేవునికి ప్రార్థన చేస్తే పరిస్థితులు మారుతాయని మోకరించి కన్నీళ్లు కారుస్తున్నావో, ఈ దినాన అదే దేవుడి స్వరము ఇదిగో యూట్యూబ్ మాధ్యమం ద్వారా, ఇదిగో బలహీనమైనటువంటి మా ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, నయమానికి కుష్ఠరోగం వచ్చినప్పుడు నయమానును బాగుపరచడానికి ఇశ్రాయేలీలో ఒక చిన్న పాప అయినటువంటి ఒక చిన్నదానిని దేవుడు జ్ఞాపకం చేసుకుని ఆ బిడ్డ ద్వారా నయమానుతో మాట్లాడతాడు. పలాని ఊరులో, పలాని ప్రాంతంలో, పలాని ఏరియాలో ఎలీషా అనేటువంటి ప్రవక్త ఉన్నాడు. మీరు కనుక వెళ్ళినట్లయితే ఖచ్చితంగా మీ రోగం నయమవుతుంది. ఆ దాసుడు ఆత్మీయ వరాలు కలిగినటువంటి వ్యక్తి, ఖచ్చితంగా అక్కడ మీకు కార్యం జరుగుతుంది అని ఆ చిన్నది చెప్పడం వల్ల ఖచ్చితంగా నయమాను జీవితంలో కార్యం జరగలేదంటారా? యేసుక్రీస్తు ప్రభువారు ఎవరి ద్వారా ఎలా మాట్లాడతారో మనకు తెలియదు. దేవుడు మన హృదయాన్ని ఎప్పుడు ఎలా సంధిస్తారో మనకు తెలియదు. ఇదిగో గొప్ప గొప్ప దైవజనులకు కలగనటువంటి అనుభవాలు కూడా ఓ చిన్నవాడైనటువంటి వాడు ప్రార్థన చేస్తే వాడికి కలిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే, సీనియారిటీ ఎంత ఉందని కాదు, ఇదిగో మనకు ఎక్స్పీరియన్స్ ఎంత ఉందని కాదు, దేవుడు ఎవరిని ఎలా ఎక్కడ నిలబెడుతున్నాడో, ఎలా మాట్లాడుతున్నాడో మనతో అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒకవేళ వాక్యం నిన్ను లోకంలోకి లాగేస్తూ ఉంటే గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటి అంటే, ఆ మనిషి దేవుని దగ్గర నుంచి వచ్చినటువంటి మనిషి కానే కాదు, దేవుడు నిలబెట్టుకున్నటువంటి సేవకుడైతే కానే కాదు. ఏ వాక్యం అయితే నిన్ను లోకంలోకి లాగుతుందో, ఏ వాక్యం అయితే నిన్ను దేవుని దగ్గర నుంచి కాకుండా లోకపు ఆలోచనలోకి ఎక్కువ నిన్ను లాగేస్తుందో, ఏ మాటలైతే నిన్ను వాక్యానికి కానికుండా జోకులకి, వాక్యాన్ని కానికుండా దేవునికి ప్రాధాన్యత కానికుండా లోకంలో దేవుని మీద ఆనుకునేవాడుగా నిన్ను కా నిన్ను కానీకుండా లోకంలో ఉన్న వాటి మీద ఆధారపడేటట్లుగా చేస్తుందో, ఏ మనుషుని మాటలైతే నిన్ను దేవుని వైపు నడిపింపకుండా లోకం వైపు నడిపిస్తాయో గుర్తుపెట్టుకోండి. అటువంటి మనుషు మనుషులతోనూ, అటువంటి ప్రాంతాలతోనూ, అటువంటి కాపరులతోనూ మీరు సంబంధాలు తెంచుకోవడం మంచిది. దేవునికి దగ్గరగా మీరు బ్రతకాలి. దేవునికి దగ్గరయ్యేటువంటి మాటలు చిన్నవాళ్ళు చెప్పినా సరే, పెద్దవాళ్ళు చెప్పినా సరే మీరు వినేటువంటి స్వభావం కలిగిన వారుగా మారాలి.
ఆ కాలంలో పెద్ద పెద్ద ఏలీ లాంటి అభిషక్తులు ఉన్నప్పుడే చిన్నవాడైనటువంటి సమూయేలుతో మాట్లాడినటువంటి దేవుడు మన దేవుడు. వయస్సు దేవునికి సంబంధం లేదు. ఈ దినాన నాతో మాట్లాడడేమో దేవుడు, నేను పరిశుద్ధుడిని కాదు, నేను పవిత్రుడిని కాదని నీవు ఆలోచిస్తున్నావేమో, కానీ నీవు ఆశ్రయించినటువంటి దేవుడు మాట్లాడే దేవుడు. నీవు ఎవని మీదైతే ఆనుకుని ఉన్నావో, ఏ దేవుని మీదైతే నీవు డిపెండ్ అయి ఉన్నావో ఆ దేవుడు నిన్ను చెయ్యి విడిచిపెట్టేవాడు కాదని మరొకసారి నీకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ఈ వాక్యం అనేది దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. అల్పులైనటువంటి మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని ఈ స్థితిలో నిలబెట్టేటువంటి దేవుడు గొప్పవాడు అన్నటువంటి విషయాన్ని మీరు మర్చిపోకూడదు. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఎక్కడ ఏ యూట్యూబ్ మాధ్యమం ఓపెన్ చేసినా, ఎక్కడ ఏ రకమైనటువంటి సోషల్ మీడియాలో చూసినా సేవకుల మధ్య కూడా భేదాభిప్రాయాలు జరుగుతున్నటువంటి రోజుల్లో మనం మునిగి ఉంటున్నాం. ఏ సేవకుని బోధ వినాలో, ఏ సేవకుని వాక్యము వినలేనటువంటి స్థితిలో మనం ఉంటామో తెలియలేనటువంటి స్థితి. కానీ జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రియ దేవుని బిడ్డలారా, మనం వాక్యాన్ని చదివినప్పుడు, దేవునికి దగ్గరగా బ్రతకడానికి ఇష్టపడినప్పుడు దేవుని వాక్యం మనతో మాట్లాడడానికి ప్రారంభ ప్రారంభం చేస్తాడు దేవుడు. ఆ వాక్యం మనతో మాట్లాడుతుంది. ఆ వాక్యం మన హృదయాన్ని సరిచేస్తుంది, మన పరిస్థితులను సరిచేస్తుంది, దేవుని మీద మనకు కలిగినటువంటి దృష్టిని మారుస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, నేను చెప్పగలిగేటువంటి మాట ఏంటి అంటే, ఎవని మనస్సు అయితే దేవుని మీద ఆనుకుని ఉంటుందో ఆయన వారిని పూర్ణ శాంతి గలవానిగా కాపాడుతాడు. నీ పూర్ణ శాంతిని తొలగించేవి ఏ ఉన్నా సరే వాటిని ఈ దినాన్ని విడిచిపెట్టగలిగితే, నీ పూర్ణ శాంతిని పడగొట్టేటువంటి ఏ బోధనైనా నువ్వు విడిచిపెట్టగలిగితే, దేవుని దగ్గరికి కానీకుండా లోకం వైపు లాగుతున్నటువంటి బోధని, స్నేహాన్ని, ఆ సాంప్రదాయాల్ని ఏదైనా సరే నువ్వు విడిచిపెట్టగలిగితే ఇది నాన్న నీ జీవితంలో అద్భుత కార్యం జరుగుతుంది. దేవుని మీద సంపూర్ణంగా ఆనుకునేటువంటి వ్యక్తిగా నువ్వు మారాలి. అదే దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, లోకం వైపు చూడొద్దు. లోకంలో కలుగుతున్నటువంటి అలజడుల వైపు చూడొద్దు. లోకంలో జరుగుతున్నటువంటి ఆ భేదాభిప్రాయాలను చూడొద్దు. నీవు దేవుని మీద ఆనుకో. ఏ సేవకుడైతే నిన్ను నమ్మకంగా నడిపిస్తాడో, ఏ సంఘమైతే నిన్ను ప్రార్థనలోనూ ఆత్మలోనూ ఎదిగేటట్లుగా చేస్తుందో, ఏ సహవాసమైతే దేవునికి నిన్ను దగ్గరగా నడిపిస్తుందో ఆ ప్రాంతాలను విడిచిపెట్టొద్దు. ఏ సహవాసం అయితే నిన్ను లోకంలోకి లాగేస్తుందో వాటన్నిటిని విడిచిపెట్టు. వాక్యం ఎవరు చెప్పినను సరే దాన్ని క్షుణ్ణంగా ఆలకించడానికి, అందులో ఎంత నిజముందో తెలుసుకోవడానికి ప్రయత్నం చేయి. ఖచ్చితంగా దేవుడు నీ హృదయాల్ని ప్రేరేపించి నిన్ను ఉన్నత స్థితిలో నిలిపి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన.
మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ ఛానల్ని నీవు జ్ఞాపకం చేసుకొని మా ప్రియ బిడ్డలు అనేక మందిని ఈ దినాన ప్రభానైనా నీ వాక్యమును వినేటట్లుగా ప్రభానైనా ఇదిగో నిన్ను గ్రహించేటువంటి స్థితిలో నీవు నిలబెట్టిన రీతిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉంటున్నారో, అనుదిన దేవుని వాగ్దానాన్ని లైక్ చేసి అనేక మందితో షేర్ చేసి ఉంటున్నారో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన బిడ్డలందరికీ కావాల్సిన సహాయాన్ని నీవు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. క్రీస్తు మహిమైశ్వర్యంలో ఉన్నత స్థితిలో నిలిపి నడిపించమని ప్రార్థన చేస్తుంటున్నాం. కావాల్సినటువంటి ప్రతి ప్రభానైనా ఆశీర్వాదకరమైనటువంటి దీవెనలు ప్రభానైనా నీవు అనుగ్రహించి ఉన్నత స్థితిలో నిలిపి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. కలిగినటువంటి ప్రతి పరిస్థితుల నుండి సంపూర్ణమైన విడుదలను అనుగ్రహించండి. చేస్తున్నటువంటి ప్రయాణంలోనూ చేస్తున్నటువంటి ప్రయత్నాల్లోనూ కూడా సఫలీకృతను అనుగ్రహించి ఆ బిడ్డల ప్రయాణ మార్గంలో సురక్షితంగా ప్రవాణన వాళ్ళు వెళ్తున్నటువంటి గమ్యానికి చేరులాగిన ప్రభావం నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి నీ ఆశీర్వాదాలను దీవెనలు కుమ్మరిస్తున్నాం. ఎవరైతే నలిగిపోయిన స్థితిలో, విసిగిపోయినటువంటి స్థితిలో ప్రభానైనా భయంకరమైనటువంటి ఒత్తిళ్లలో ఉండి అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారో వారి మనస్సుకి ప్రభానాన్ని నీవు శాంతిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఏ పరిస్థితుల్లో ఉండి ఈ వాగ్దానాన్ని వింటున్నారో, ఏ హృదయం నలిగిపోయినటువంటి స్థితిలో ఉందో ఆ పరిస్థితులన్నిటి నుంచి బిడ్డలను బయటికి తీసుకురమ్మని ప్రార్థన చేస్తున్నాం. ఉన్నత స్థితిలో నిలిపి నడిపించండి. మరి నిన్నటి దిన అనుదిన దేవుని వాగ్దానానికి ఎంతమంది బిడ్డలైతే ప్రార్థన అవసరతలు తెలియజేశారో, ఎంతమంది బిడ్డలైతే కృతజ్ఞతాస్తుతులు చెల్లించారో ఆ బిడ్డలందరినీ ఆశీర్వదించి దీవించి వారి అవసరతలన్నింటినీ తీర్చి క్రీస్తు మహిమైశ్వర్యంలో ఉన్నత స్థితిలో ఉంచమని ప్రార్థన చేస్తుంటున్నాం. మరి ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా పరీక్షలు రాసి ప్రతిఫలాల కోసం ఎదురు చూస్తున్నారో, ఉద్యోగ నిమిత్తమైన, చదువు నిమిత్తమైన, లేదా పరీక్షలు రాయడానికి సిద్ధపడుతున్నారో జ్ఞానమును అనుగ్రహించి ఉన్నత స్థితిలో నిలిపి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. పరీక్షల్లో రాసి ఉన్నట్లయితే మంచి ప్రతిఫలాన్ని అనుగ్రహించి కోరుకునేటువంటి ఉద్యోగాన్ని, వారు కోరినటువంటి చదువులో ఉన్నత స్థితిలో బిడ్డలను ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన ప్రభానైనా అప్పుల బాధల్లో, అనారోగ్య పరిస్థితుల్లో, అవమానకరమైనటువంటి స్థితిలో మేము ఉన్నామని నలిగిపోతూ నీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డలకి నీ సహాయాన్ని అనుగ్రహించండి. ఆ ఆర్థిక సంబంధమైనటువంటి ప్రతి పరిస్థితులను బిడ్డలను బయటికి తీసుకురమని ప్రార్థన చేస్తున్నాం. మనశ్శాంతిని అనుగ్రహించండి. టెన్షన్స్ నుంచి ప్రాణ బిడ్డలను దూరపరచమని ప్రార్థన చేస్తున్నాం. అనారోగ్య పరిస్థితులు ఉన్న ప్రతి బిడ్డలకి ఆయుర ఆరోగ్యాన్ని అనుగ్రహించండి. అది ఏ రకమైనటువంటి వ్యాధి అయినను సంపూర్ణమైనటువంటి స్వస్థత బిడ్డలకి కలుగునట్లుగా మేము ప్రార్థిస్తున్నాం. నీ సహాయాన్ని అనుగ్రహించండి. వారి ప్రభానైనా ఇదిగో ఏ రకమైనటువంటి సహాయం కోసం ఇద్దరం ఎదురు చూస్తున్న బిడ్డల సహాయం పొందుకుందరుగాక. వివాహాలై విడిపోయినటువంటి భార్యాభర్తలైనను ప్రభాని సహాయాన్ని అనుగ్రహించండి. వారు కలుసుకున్నట్లుగా కుటుంబాల మధ్య కార్యాన్ని జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. తల్లిదండ్రులు బిడ్డలు విడిపోయి ఉంటే సమాధానం అనుగ్రహించి మరీ బిడ్డలను కలపమని ప్రార్థన చేస్తున్నాం. అన్నదమ్ములైనను, రక్త సంబంధికులైనను, స్నేహితులైనను అయా వారు విడిపోయేటట్లుగా చేసిన ప్రతి దురాత్మ చీకటి అంధకార సమూహాలని లయము చేయమని ప్రార్థన చేస్తున్నాం. మరి ఏ కుటుంబాల మధ్య అయితే ప్రభానైనా ఆర్థిక సంబంధమైనటువంటి వనరుల చేత ప్రభానైనా ఇదిగో కొట్లాటలు గొడవలు ఉండించినాయో వాటినన్నిటినీ ప్రభానైనా నీవు తీర్చమని ప్రార్థన చేస్తున్నాం. బిడ్డల మధ్య సమాధానాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. సేవకులను ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్క బిడ్డల్ని, ప్రతి కుటుంబాన్ని దర్శించండి. సేవను ఆటంకపరుస్తున్నటువంటి పరిస్థితులు ఈ దినాన్ని ఉండి ఉంటున్నాం ప్రభా, దానిని కూడా నీవు జ్ఞాపకం చేసుకుని మాకు సహాయం చేస్తున్న రీతిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ దిన దీవెనలతో మమ్మల్ని నింపి నడిపించండి. విదేశాల్లో ఉన్నటువంటి మా ప్రియ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం. విదేశానం కోసం చదువు నిమిత్తమైన, ఉద్యోగ నిమిత్తమైన ఏ బిడ్డలు ప్రయత్నం చేస్తున్నా నీ సహాయాన్ని అనుగ్రహించి నడిపించండి. సమస్త విధమైనటువంటి దీవెలతో బిడ్డలు తృప్తిపరచమని ప్రార్థన చేస్తున్నాం. వివాహాలే ప్రవణ గర్భఫలాలు లేక బాధపడుతున్నటువంటి దంపతులకి ప్రవణ జీవితంలో ప్రవణైన సంతాన భాగ్యాన్ని అనుగ్రహించి నడిపించి కాపాడమని ఈ దిన దీవెలతో ప్రతి బిడ్డలు నింపి నడిపిస్తున్న దేవా నీకే స్తోత్రాలు చెల్లిస్తూ స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.